19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. స్వామి, మిమ్మల్ని నీళ్లు పోయొద్దని చెప్పలేదు, బయట పోయమని చెప్తున్నాం. నీళ్లు పోయొద్దని ఎవరు చెప్పాల, బయట పోయి పోయండి, లోపల పోయొద్దు.
ఎవరు ఉండొద్దన్నా కబానీనా అన్నా?
గొడుగు లేదు. ఇక్కడ పెట్టుకుంటే ఇవన్నీ పోళ్ళు అడ్డమవుతున్నాయి. ఇక్కడ పెట్టుకుంటే పోళ్ళు అన్నీ అడ్డమవుతున్నాయి. ఆడికి పోతే సెంటర్ బాగుంటుంది. గొడుగులే.
ఒక నిమిషం ఆన్ చేస్తావా? నేను నీళ్ళు తాగిస్తాను.
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పొలా నీళ్ళు
మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు 1.
పోయింది ముందు లాక్ది.
21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగుల 50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు.
నాకు స్క్రీన్ ఏం పూర్తి రావట్లేదే.
35 సెకండ్లు.
ఫస్ట్ రోజు ఈడికి వచ్చింది, ఇప్పుడు చూడు ఆడికి వచ్చింది.
182 అడుగుల పవలమణి.
ఫస్ట్ రోజు ఫుల్ వచ్చింది.
ఏమి ఇది ఆన్ కాలే?
నెట్వర్క్ ఎర్రర్ చూపించింది. అదొక్కటే ఉండేది.
నెట్వర్క్ అయిపోతుంది.
నెట్వర్క్ ఎర్రర్ చూపించింది.
సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి లోపలికి ఎందుకు వస్తున్నారు మీరు?
ఏ నెట్వర్క్ అందలే.
అర్థం కాలేదే.
కిందికి దిగింటే
లైన్ కనబడదు కళ్ళకి ఎదుట లైన్ కనబడుతుంది కదా.
అందలే.
సిమ్ ఆన్ చేసా, ఆన్ చేయి.
4400 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.
దాదా ఈడ రేకులో ఉన్నా తొందరరా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓగులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
కొండస్వామి వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులు స్టేజ్ వద్ద వచ్చి మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వచ్చే మటుకు పందాలు కూడా పెట్టుకొని కూడా చేస్తాను సార్ వాళ్ళు ముందే చెప్తారు.
ఉండవు
పై పందాలు పెట్టుకున్న వాళ్ళు లోపలికి వస్తే పందాలు పెట్టుకొని కూడా చేస్తాము.
చూస్తుండు.
పై పందాలు అసలు పంపిస్తామని చెప్తున్నారు.
కోసూరుపల్ల బండి సుబ్బయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 300 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కొప్పర్తి శీలాపురం గంగిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. వెంకటాపల్ల సుంకన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ జత వారు రెడీగా రావాలా? డ్రాలో 6వ నెంబర్ వారు కావటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోటూరు బండి అత్మకూరు అడ్డుకొమ్మాయి మద్దికట్ల దినేష్ గారు, దినేష్ కుమార్ గారు, గిద్దలూరు
అన్న డ్రాలో వచ్చేసి నాలుగో జతగా ఉప్పరి లక్ష్మి గారు, నర్సిపల్లి ఉయ్యాలవాడ గ్రామం అండ్ కంబైండ్ మువ్వా చంద్రశేఖర్ గారు అన్న, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అన్న కంబైండ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి నాలుగో జతగా.
బయలుదేరి రావాలని 6వ నెంబర్
కొండూరు వెంకటసుబ్బయ్య గారు సోమవారం అన్నా కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
లైవ్ ఏం వీడియో తీస్తున్నావా?
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత కట్టుదమ్మ.
అది లైవ్ నెట్వర్క్ రాలే,
ఏమది?
ఆ తదుపరి జత
నెట్ అయిపోయినాయి.
అత్తల మండలం వారణాసిపల్లె కైకిలి శ్రీనివాసరెడ్డి గారు సర్పంచ్ సోమవారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
రెడీగా ఉండాలి. దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు టౌన్ వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 6వ నెంబర్ బయలుదేరి రావాలి. స్వామి కమిటీ వాళ్ళు చెప్తారు, పై పందాలు పెట్టుకున్న వాళ్ళు బండలు అనుకోండి పూర్తిగా పోయి. మీరు లోపలికి వచ్చేమన్నా పూర్తి బండలు అనిస్తారు. ఇంకా లోపలికి రావద్దు పై పందాలు పెట్టుకున్న వాళ్ళు. లేదంటే మళ్ళీ మైదుకూరు స్టేషన్ రెడీగా ఉంది. ఇంకా సార్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. జీపు ఫోన్ కొడితే సాదిగా సిద్ధంగా ఉన్నారు సార్ వాళ్ళు. జీపు కూడా రెడీగా ఉందంట, సాధిస్తున్నాడు. పోండి, ఆ బండలు లేదా అన్ని సెకండ్లు కూర్చోపరి. ఒక మైక్ ఇటు తిప్పుతాం పండి, అన్ని సెకండ్లు కూర్చోపరి. డ్రాలో 5వ జతగా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోతులవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కోర్టులోకి వచ్చాయి. తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో యాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైండ్ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మద్దికట్ల దినేష్ కుమార్ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారు.
పెద్దనా
మీరు కూడా సిద్ధంగా రావాలన్నా.
అలాగే డ్రాలో ఏడవ జతగా ఈ యొక్క ఓల్డ్ కేటగిరీలో హెవీ కాంపిటీషన్ బొజ్జా విద్యా
కొయ్యలగూడెం మండలం మధురాంతపురం శివకేశవరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఉంది
చెప్పులు చెప్పులు దూరం వదిలిపెట్టాలా? పెట్టాను, టవల్ పెట్టానా? టవల్ పెట్టానా?
లేదయ్యా, నువ్వు ఉంటే నీకేమిది అన్నా. 12వ రౌండ్ వెళ్తున్నాయన్నా.
డ్రాలో ఐదవ జతగా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోతురవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు, రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
4 ఇది ఎన్నో రౌండో తెలియదు చెప్తాను అన్నా. మారితేనా ఎన్నో రౌండ్నా? 13వ రౌండ్ అన్నా. సమయం అన్నా 13వ రౌండ్ పూర్తి చేసుకొని 7 నిమిషాలు 30 సెకండ్లు నా టైం.
తదుపరి జత 6వ జత వారు కాడి కట్టుకోవాలి, త్వరగా వచ్చి లేట్ చేయకూడదు.
ఏందా దానికి పరువు సైకిల్ పరువు చూడు ఎంత వేసింది దానికి. మళ్ళీ అటు కర్ర వేసినా కూడా ఇటు పక్క ఎగేసుకొని వచ్చేద్దు, మనకు బేసినందుకు బాగా పోతుంది అంటారు.
8 నిమిషాలు అయిందన్న, ఇంకా 7 నిమిషాలు ఉంది. 14వ రౌండ్ వెళ్తున్నాయి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మైక్ లేదు కదా లేకపోతే
నేనే చెప్తాను. ఛానల్ పేరు ఏందినా?
అన్నా. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనకంజలో ఉన్నాయన్న. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రామ్ బుల్ రేస్ అన్న, రామ్ బుల్ రేస్
కొడతా అంటే ఎక్కువ వస్తుంది నా ట్రావెల్
రామ్ బుల్ యూట్యూబ్లో ముందు ఉన్నాయి కానీ అన్న ఫస్ట్ టైం ముందుండే
మైకులు సెట్ చేస్తానులే.
వెనకంజలో ఉన్నాయి.
ముందుకోండి.
నా పక్కరా నాకు రా.
కార్లు ఎన్ని వచ్చినాయంటే
అన్న. 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. 9 నిమిషాల సమయం పూర్తయింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాల, 3 స్థానాలకు నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోస్లవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దానికి వచ్చింది ఎన్ని రౌండ్లు? 24 రౌండ్లు.
సమయం 5 నిమిషాలు ఉందన్నాక.
హైయెస్ట్ 24 రౌండ్లు అంట బి. 24 రౌండ్లు అంట.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయన్న. 10 నిమిషాల 30 సెకండ్లు అయిందన్న.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోకులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానాన్ని కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హాయ్ బ్రో, స్లిప్పీ బ్రో హాయ్ అన్న. 6 సెకండ్ల వెనకంజలో ఉన్నాయన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ జత వారు బయలుదేరాలా?
12 నిమిషాల 30 సెకండ్లు అయిందన్న. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయన్న మొదటి స్థానానికి. పెద్దాయనా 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 ఓ పెద్దాయనా.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
22 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. ఉప్పరి లక్ష్మి గారు ఉయ్యాలవాడ, మువ్వల చంద్రశేఖర్ రెడ్డి గారు ఎర్రమల ముక్కమల సంజామ కంబైండ్ అన్న.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఒక్క నిమిషం ఉందన్న సమయము. 23 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉందన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
పెట్టకపోతే బా.
మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
యనమల చంద్రశేఖర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో ఆరవ జత వారు బయలుదేరి రావాలండి. ఆరవ జత రెడీగా రావాలి. కాడికట్టుకొని 7వ నెంబర్ బొజ్జా విద్యా ఒంగోలు రెడ్డి గారు రోగువారి పల్లె వరకు రెడీగా ఉండాలా.
చాలే చాలే చాలే.
16 రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
Hello hello hello
నాలుగవ స్థానంలో
అన్నా
hello
కొనసాగుతున్నటువంటి గారి జత కన్నా ఒక్క
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్నా.
hello
second ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా మైక్ పెట్టారన్నా?
hello hello
నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
hello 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 hello
రోజు చెప్పిన
hello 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 hello
second ముందంజలో కొనసాగుతున్నాయి.
hello hello sound sound పెట్టాలా? హలో 6 6పళ్ళ విభాగంలో డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం అండ్ కంబైన్. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం కంబైన్ జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి ఆ యొక్క జత 3678 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
అన్నా 3660
3678 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
3678 అడుగులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జతకు పళ్ళు చూడాలా భాస్కరణ? 3678 అడుగుల దూరాన్ని.